చర్లపల్లి ఘటకేసర్ మధ్య రైలు కింద పడి ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. ఇద్దరు పిల్లలతో కలిసి తల్లి బలవన్మరణానికి పాల్పడింది. ఈ ఘటన చర్లపల్లి ఘటకేసర్ రైల్వే స్టేషన్ మధ్య చోటు చేసుకుంది. మృతులు బోడుప్పల్ హరితవనం కాలనీకి చెందిన విజయ, విశాల్, చేతనగా గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతదేహాలను గాంధీ ఆసుపత్రికి తరలించారు. విజయ భర్త నెల్లూరులో ఉంటున్నట్లుగా తెలుస్తోంది.
తెలియదండి నాకు. ఇప్పుడు మార్నింగ్ లేచి చనిపోయారు అంటేనే పరిశాన్ అయిపోయి వచ్చేస్తున్నాం మేము.
అంటే ఎన్ని ఎన్ని గంటలకు ఇంట్లో నుంచి వెళ్ళారు బయటికి వాళ్ళు?
ఆమె కూడా ఇక్కడ ఆ ఎగ్జామ్ ఉందని తీసుకొచ్చింది, కార్లో తీసుకుపోయి ఎగ్జామ్ రాసి మళ్ళీ తీసుకొచ్చింది, హాస్టల్లో తోలింది, ఆఫీస్ పోయింది. మళ్ళీ నిన్న పొద్దున్నే వచ్చింది, ఈ రాత్రి ఆఫీస్ పోయింది అంతే. అయ్యో ఏం మాట్లాడాలమ్మా, ఏం మాట్లాడాలి నా తల్లి.
వాళ్ళ భర్త ఎక్కడ ఉంటాడమ్మా? మీ భర్త ఎక్కడ ఉంటాడు?
సౌదీలో దుబాయ్లో ఉంటాడు ఆయన.
ఏంది రీజన్ ఏంది వాళ్ళకి ఏమైనా గొడవలు?
అస్సలు అసలు అసలు అట్లా కొట్లాడుకోరు, ఎవరు కొట్లాడుకోరు. మా కోడలు కొడుకు అందరం బాగుంటాం, అందరం కలిసి మెలిసి ఉంటాం, కష్టమైనా ఏదైనా.
ఏం తెలియదండి, ఆ, ఏం తెలియదు మాకు. నైన్ అట్లా కాల్ వస్తే గుళ్ళో ఉన్నాను, కాల్ వచ్చింది. అసలు నేనే షాక్ అయిపోయా. పిల్లల్ని తీసుకొని అలా చనిపోయింది అని అంటే మేము మేమే నమ్మలేదు. అది
అంటే ఆర్థిక పరిస్థితులు,
ఆర్థిక పరిస్థితులే అస్సలే లేవు. అది డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయలు జాబ్ చేస్తున్నారు. ఒక టీమ్ కి టీమ్ లీడర్, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. ఆర్థిక పరిస్థితి అంటే అదేం లేదు. మా మరిది కూడా దుబాయ్ లో జాబ్ చేస్తున్నాడు, బాగానే బాగానే సంపాదిస్తున్నాడు.
ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు దర్యాప్తు చేస్తున్నాము. ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ వస్తే అప్డేట్ చేస్తాం.
భర్త గురించి ఇన్ఫర్మేషన్
భర్త జాబ్ చేస్తాడు, దుబాయ్లో జాబ్ చేస్తాడని తెలిసింది. అతను కూడా సమాచారం అందజేసినాం.
అంటే చావు సస్పెక్ట్ ఏమైనా తెలుస్తుందా సార్?
ఇప్పటివరకు అయితే తెలియదు, తెలుస్తుంది. ఫర్దర్ ప్రోగ్రెస్ తెలియవచ్చు.
సూసైడ్ అన్ని మొత్తం కన్ఫర్మ్ సార్?
లోకో పైలట్ గారు ఇన్ఫార్మ్ చేశారు.
మృతుల పేర్లు?
విజయ, తల్లి పేరు విజయ, కూతురు పేరు చేతనారెడ్డి, అబ్బాయి పేరు విశాల్.
అంటే ప్రాథమికంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమైనా చెప్తున్నారా మీకు ఇన్వెస్టిగేషన్?
ఏం చెప్పలేదు వాళ్ళు. వాళ్ళైతే ఏమి అనుమానం వ్యక్తపరచడం లేదు.